2024లో మీ ఛానల్కి ఎన్ని వేల సబ్స్క్రైబర్స్ ఉన్నా, ఎంత పెద్ద ఛానల్ అయినా మీరు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మీ ఛానల్ పూర్తిగా డిమానిటైజ్ అవ్వబోతుంది. మిమ్మల్ని MONETIZATION డిసబుల్ చేసి ఏడిపించబోతుంది యూట్యూబ్. దీని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం. చూడండి, ముందే చెప్తున్నాను, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఏమో చెప్పలేం, మీరే ఈ తప్పులు చేసి మీ ఛానల్ కూడా MONETIZATION డిసబుల్ అవ్వచ్చు ఫ్యూచర్లో, మీరు తెలియక చేసిన తప్పుల వల్ల. మనం యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే వీడియోస్ చేయడం చాలా చాలా ఈజీ అని అయితే అనిపిస్తుంది. బట్ ఎప్పుడైతే చేయడం మొదలు పెడతామో ఆ తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ రాక 4000 అవర్స్ వాచ్ టైంకి దరిదాపులో కూడా వెళ్ళకుండా అసలు వ్యూస్ అనేదే కనిపించకుండా ఉంటూ ఉంటుంది స్టార్టింగ్లో. ఎప్పుడైతే కష్టపడి కష్టపడి సంవత్సరాల తరబడి లేకుంటే నెలల తరబడి వాళ్ళు ఆ ఛానల్ని గ్రో చేసుకొని 4000 hours watch time 1000 subscribers complete చేసిన తర్వాత యూట్యూబ్ మీదే మొత్తం ఆధారపడి మంచి వ్యూస్ వస్తున్నాయి, మంచి సంపాదన వస్తుంది కదా అని మొత్తం దాని మీదనే ఆధారపడి ఉన్న జాబ్ని మానేసి మొత్తం యూట్యూబ్లో వచ్చిన సంపాదన నాకు వస్తుంది సరిపోతుంది అనుకుండే వాళ్ళది ఒక్కసారిగా MONETIZATION డిసబుల్ అయితే ఈ విధంగా ఉంటుందని ఊహించుకోండి. మొత్తం కూడా యూట్యూబ్ మీదనే ఆధారపడి ఉంటారు. ఇలా చాలామందికి అయితే జరుగుతుంది. అలాగే నా సబ్స్క్రైబర్స్నే పదుల సంఖ్యలో వచ్చి బాధపడుతున్నారు, అన్నా నా MONETIZATION డిసబుల్ అయింది, అంతకుముందు ఎనబుల్ అయింది, మంచి సంపాదన వస్తూ ఉండే, కానీ నేను ఏం చేయలేదు, ఏం చేయకున్నా కూడా నేను అంతకుముందు ఏదైతే కంటెంట్ చేసినో అదే కంటెంట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా, కానీ MONETIZATION తీసేసింది, ఎందుకు అనేది కూడా అర్థం కావట్లేదు. రీఅప్లై చేసినా కూడా MONETIZATION ఎనబుల్ అవ్వట్లేదు. ఇలా అవ్వడానికి అసలు కారణాలు ఏంటి? ఇద్దరైతే లిటరల్గా ఏడుస్తున్నారు, ఎందుకనంటే మొత్తం దాని మీదనే ఆధారపడి ఉన్నారు, ఎంతో కష్టపడి MONETIZATION ఎనబుల్ చేసుకున్నారు. అందుకోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. యూట్యూబ్ ఎప్పుడో చెప్పింది, దాని తప్పేం లేదు. యూట్యూబ్ గైడ్ లైన్స్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి. బట్ మీరు గైడ్ లైన్స్ చేంజ్ అయినప్పుడల్లా గైడ్ లైన్స్ మీ ఛానల్ ఫాలో అవుతుందా అవ్వట్లేదా అని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలని అయితే యూట్యూబ్ మనకు చెప్తూనే ఉంటుంది. బట్ చాలామంది అప్డేట్స్ ఎందుకు వినాలి, అప్డేట్స్ వింటే మనకేం వస్తుంది, అప్డేట్స్ తెలుసుకోవడం వల్ల లాభం ఏముంది, ఒకసారి MONETIZATION ఎనబుల్ అయింది కదా, వ్యూస్ వస్తున్నాయి కదా అని అప్డేట్స్ను పట్టించుకోరు. అందుకోసం నేను ఎప్పటికప్పుడు చెప్తాను, యూట్యూబ్ అప్డేట్స్ ఖచ్చితంగా ఎవరు చెప్పినా కూడా ప్రతి అప్డేట్ని తెలుసుకోండి అని. కానీ చాలామంది తెలుసుకోరు. అదే మీరు చేసే పెద్ద తప్పు. యూట్యూబ్ తీసుకొచ్చిన ఈ రీసెంట్ గైడ్లైన్స్ ప్రకారం మీరు ఒకవేళ ఏఐ వాయిస్ యూజ్ చేసినట్లయితే డైరెక్ట్ మీ ఛానల్ అనేది డిమానిటైజ్ అవుతుంది. ఎప్పుడైతే యూట్యూబ్ దాన్ని గమనిస్తుందో. మీరు చేసే వీడియోలో మీ ఓన్ కంటెంట్ ఏది లేదు, మీ ఓన్ క్రియేటివిటీ ఏది లేదు, మొత్తం ఏఐ వాయిస్తో చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా మీ MONETIZATION ఇప్పుడు ఎనబుల్ అయ్యి ఉన్నా కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా MONETIZATION వెళ్ళిపోవచ్చు. ఎందుకనంటే యూట్యూబ్ ఇప్పుడు నీకు ఎనబుల్ చేసిన తర్వాత నీకు ఇప్పుడు ఎనబుల్ అయింది కానీ నువ్వు సంతోషపడతావు. బట్ యూట్యూబ్ మళ్ళీ మళ్ళీ రివ్యూ చేస్తుంది. ఎప్పుడైతే నీ ఛానల్ దానికి దృష్టిలోకి వెళ్తుందో అప్పుడు యూట్యూబ్ నీ ఛానల్ పట్టుకొని పూర్తిగా నీ మానిటైజేషన్ని డిసబుల్ చేస్తుంది. నువ్వు ఇంకోసారి డబ్బులు సంపాదించకుండా యూట్యూబ్ అయితే చేస్తుంది. అందుకోసమే మీరు ఒకవేళ ఏఐ జనరేటెడ్ వాయిస్ వాడుతున్నారు, ఎలాంటి క్రియేటివిటీ లేకుండా మీరు వీడియోస్ క్రియేట్ చేస్తున్నారు అనుకోండి, మొత్తం ఏఐ మీద ఆధారపడి అలాంటి కంటెంట్ ఇప్పటి నుండి చేయకండి. ఇది కాకుండా ఇంకా చాలామంది ఎప్పుడైతే ఒక్కసారి MONETIZATION ఎనబుల్ అవుతుందో, ఎనబుల్ అవ్వగానే ఇక కీవర్డ్స్లో ఏది పడితే అది మొత్తం నింపేస్తారు. అలాగే హ్యాష్ ట్యాగ్స్తో మొత్తం నింపేస్తారు. ట్యాగ్స్ అసలు వీడియోకి సంబంధించినవి ఇవ్వనే ఇవ్వరు. టైటిల్లో అసలు వీడియోకి సంబంధించింది ఉండనే ఉండదు. అలాగే థంబ్నెయిల్ వచ్చేసరికి మొత్తం క్లిక్ బేట్ చేయడానికి మాత్రమే యూజ్ చేస్తూ ఉంటారు. ఇలా చేసే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ఇలా చేసి మంచిగా దండిగా సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇక మీద మీరు ఇలా చేసేది ఉంటే, ఒకవేళ మీకు MONETIZATION ఎనబుల్ అయిన తర్వాత కూడా యూట్యూబ్ రివ్యూ చేసేటప్పుడు ఇవన్నీ కనుక చూసిందనుకో, ఖచ్చితంగా నీ MONETIZATION పూర్తిగా తీసేస్తుంది. ఒకవేళ ఇవే తప్పులు మీ ఛానల్లో అన్ని వీడియోస్ కానీ లేకుంటే చాలా వీడియోస్ కానీ ఉన్నట్లయితే మీ ఛానల్ని పూర్తిగా యూట్యూబ్ టర్మినేట్ చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకనంటే ఇది పూర్తిగా మిస్లీడింగ్ మెటాడాటా. అలాగే దీనివల్ల వ్యూవర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇలా జరగటం వల్ల యూట్యూబ్ మీద ద్వేషం పెంచుకుంటారు చూసే వ్యూవర్స్ అందరూ. అందువల్ల యూట్యూబ్కు నష్టం జరుగుతుంది. కాబట్టి మీ మీద యాక్షన్ తీసుకుంటుంది. ఒకటే మీ మానిటైజేషన్లో మెటాడేటా ఇష్యూ అని చూపించవచ్చు, లేకపోతే మీ ఛానల్ని పూర్తిగా టర్మినేట్ కూడా చేయొచ్చు. ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ 3, రిపిటేటివ్ కంటెంట్ వల్ల కూడా MONETIZATION అయిన తర్వాత మీ ఛానల్ MONETIZATION రిమూవ్ అవ్వచ్చు. చాలామంది రిపిటేటివ్ కంటెంట్ నేను చెయ్యను కదా అని అయితే అనుకుంటారు. రిపిటేటివ్ కంటెంట్ చెయ్యరు కూడా చాలామంది. కానీ యూట్యూబ్ ఏ విధంగా అనుకుంటుందంటే రిపిటేటివ్ కంటెంట్ చాలామంది ఈ మధ్యలో ధర్మ సందేహాలు లేకపోతే ధర్మ సూత్రాలు ఇలాంటి వీడియోస్ అనేవి చేస్తున్నారు. అలాగే అన్ని వీడియోస్లో కూడా సేమ్ ఎడిటింగ్, సేమ్ టైటిల్, ధర్మ సందేహాలు పార్ట్ 1, పార్ట్ 2 ఇలా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అలాగే సేమ్ టు సేమ్ థంబ్నెయిల్లో అనేది కనిపిస్తుంది. బట్ మీరు లోపల చెప్పే వీడియో అనేది డిఫరెంట్గా ఉంటుంది. కానీ అది యూట్యూబ్కి అయితే అర్థం కాదు కదా, నువ్వు ఏ భాషలో మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు అనేది. ఒకవేళ అర్థమైనా కూడా యూట్యూబ్ వీడియో అయితే ఓపెన్ చేసి చూడదు. ఫస్ట్ అసలు యూట్యూబ్ ఛానల్లో ఏముందనేది చూస్తుంది. అన్నీ కూడా సేమ్గా అనిపించింది అనుకోండి, మీకు రిపిటేటివ్ కంటెంట్ అనేది ఇస్తుంది. ఇలానే నేను ఈ రిపిటేటివ్ కంటెంట్ సేమ్ ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఒక 5 ఛానల్స్ని మళ్ళీ నేను మానిటైజ్ చేయడం జరిగింది. ఒకవేళ ఇలా వస్తే మీరు ఒకవేళ తప్పులు చేయకుండా వీడియోలో కరెక్ట్ ఉంటే MONETIZATION ఎనబుల్ చేసుకోవచ్చు. కానీ ఇలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు వీడియోకి టైటిల్ డిఫరెంట్గా ఉండాలి, ఎడిటింగ్ డిఫరెంట్గా ఉండాలి, ఫోన్స్ చేంజ్ చేస్తూ ఉండాలి, బ్యాక్గ్రౌండ్స్ చేంజ్ చేస్తూ ఉండాలి. ఇలా చేంజ్ చేసినట్లయితే ఏం ప్రాబ్లం అయితే ఉండదు. Point number 4, reused content. ఈ రీయూజ్డ్ కంటెంట్ పాలసీ వల్ల చాలా ఛానల్స్ అయితే MONETIZATION తీసివేయడం జరిగింది. MONETIZATION వెళ్ళిన ఛానల్స్లలో 90% ఈ రీయూజ్డ్ కంటెంట్ ఎర్రర్ ద్వారానే వెళ్ళడం జరుగుతుంది. ఏం చేస్తారంటే చాలామంది ఒక సీరియల్ని స్క్రీన్ షాట్స్ తీసుకొని అప్లోడ్ చేయడం, వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడం, లేకపోతే సెలబ్రిటీల ఫొటోస్ తీసుకోవడం, వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడం, ఇలా చాలామంది చేస్తూ ఉంటారు. ఇలా చేసినట్లయితే మీకు ఫ్యూచర్లో రీయూజ్డ్ కంటెంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ సీరియల్ చేసినట్లయితే మీ ఛానల్ డైరెక్ట్ ఎగిరిపోవడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే సెలబ్రిటీల స్క్రీన్ షాట్స్ తీసుకొని చాలామంది వీడియోస్ చేస్తుంటారు కదా, దీనివల్ల యూట్యూబ్ రీయూజ్డ్ కంటెంట్ అయితే ఇవ్వచ్చు. ఎందుకనంటే సేమ్ కంటెంట్ చాలామంది చేస్తున్నారు. అలాగే యూట్యూబ్కి అయితే అర్థం కాదు నువ్వు డిఫరెంట్గా చేస్తున్నావా లేకుంటే అందులో ఏమున్నదని యూట్యూబ్కి అర్థం కాదు. కాబట్టి నువ్వు ఆ కంటెంట్ చేసినప్పుడు యూట్యూబ్ రీయూజ్డ్ కింద నీకు MONETIZATION అయితే తీసివేయడం జరుగుతుంది. ఎవరో ఒకరు పర్టికులర్గా కూర్చొని నీ ఛానల్ అయితే చూడరు కదా, యూట్యూబ్ ఆల్గరిథం మొత్తం కూడా చూస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే యూట్యూబ్కు డౌట్ వస్తుందో, సేమ్ కంటెంట్ అని అనిపిస్తుందో, వాళ్ళు అప్పుడు ఆ రీయూజ్డ్ కంటెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక మనిషి అయితే ఇవ్వరు, మొత్తం కూడా ఆల్గరిథంలో ఆప్టిమైజ్ చేసుకొని యూట్యూబ్కి ఒకవేళ దాని ఆల్గరిథంకి డౌట్ వస్తే అది ఆటోమేటిక్గా పంపిస్తుంది. ఇక్కడ మనిషి అనేది ఇన్వాల్వ్ అవ్వనే అవ్వడు. ఎప్పుడైతే నువ్వు రివ్యూకి వెళ్తావో అప్పుడు మనిషి అయితే ఇన్వాల్వ్ అవుతాడు తప్ప ఇదంతా కూడా ఆల్గరిథంలో సేవ్ అయ్యి ఉంటుంది. ఎలాంటి కంటెంట్ మానిటైజ్ చేయాలి, ఎలాంటి కంటెంట్కి రీయూజ్డ్ కంటెంట్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఆల్గరిథం మీదనే బేస్ అయ్యి ఉంటుంది. ఎప్పటికప్పుడు ఆల్గరిథం చేంజ్ అవుతూ ఉంటే మనకు కూడా ఎప్పటికప్పుడు పాలసీస్ చేంజ్ అవుతూ ఉంటాయి, కమ్యూనిటీ గైడ్లైన్స్ వస్తూ ఉంటాయి, MONETIZATION వెళ్తూ ఉంటుంది, కాపీరైట్ స్ట్రైక్స్ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆల్గరిథంలో సేవ్ చేస్తారు. ఆల్గరిథం మొత్తం రివ్యూ చేస్తుంది ఉన్న ఛానల్స్లో. ఒకవేళ డౌట్ అనిపించినవన్నిటిని కూడా తీసి పడేస్తుంది, ఏరి పడేస్తుంది. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని యూట్యూబ్లో వీడియోస్ చేయండి. ఇంకా చాలా రకాల ఫ్యాక్టర్స్ అయితే ఉంటాయి MONETIZATION వెళ్ళడానికి, బట్ అవన్నీ కూడా నేను చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు బోర్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు మోటివేషన్ వస్తుంది, నెక్స్ట్ వీడియోలో నన్ను నేను అప్డేట్ చేయడానికి ప్రయత్నించుకుంటాను. అలాగే ఒక లవ్ సింబల్ని కామెంట్ చేయడానికి ప్రయత్నించండి ఒకవేళ మీకు ఈ వీడియో చాలా చాలా నచ్చినట్లయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.